హలో.
హలో మేడం గారు చెప్పిండి.
హలో.
హలో.
ఆ, అమ్మాయి.
ఎవరమ్మా?
నేను మేడం, మీ principal madam.
Good morning madam.
అబ్బో, గుడ్ మార్నింగ్ బాగానే చెప్తున్నావు కానీ వాట్సాప్లో నీకు వర్క్ పంపించాను, చేసావమ్మా?
Good morning. స్కూల్ ఉన్నప్పుడే తెలియదు మేడమ్మ, ఇప్పుడు నేను ఇంకేం చేస్తాను మేడమ్మ.
అదేంటది, స్కూల్ ఉన్నప్పుడే చేయలేదు అంటే ఇప్పుడు సెలవులు ఇచ్చారు చదువుకోవడానికే కానీ ఆడుకోవడానికి, ఆడుకున్నప్పుడు ఆడుకోవాలి, చదువుకున్నప్పుడు చదువుకోవాలి.
అది కాదు మేడమ్మ, నాకు చదువు ఉత్తప్పుడే బోధపడుతుంది, ఇంక ఇంటికి వెళ్ళి తెలవలో నాకేం బోధపడుతుంది?
ఆ. ఆ, బుర్రకు రాదంటావా?
నాకు రాదు మేడమ్మ, రాదు మేడమ్మ.
ఈ నువ్వు ఎప్పుడు బాగుపడతావో, ఎప్పుడు బాగుపడతావో నువ్వు నాకు అర్థం కావట్లేదు.
ఏదో స్కూల్కి మా మా మమ్మీ డాడీ బాధపడినాక, మా మమ్మీ డాడీ బాధపడినాక అలాగ స్కూల్లో వచ్చి తిరుగుకుంటే భోజనం తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే మేడమ్మ.
ఆ, అయితే చదువుకోవన్నమాట.
నాకు చదువు రాదు మేడమ్మ.
చదువు రాదు. ఆహా, చెప్పేస్తున్నావు చదువు రాదని.
ఎప్పుడో ఈ ప్రభుత్వం
నువ్వు స్కూల్కి రా, నీ పని చెప్తాను అప్పుడు.
లేదు మేడమ్మ. ఈ ప్రభుత్వం అప్పుడు మారింది అనుకో, నేనంటే ఏ ప్రభుత్వం వచ్చినా చదువు లేని వాళ్ళకల్లా జాబ్ వస్తే నాకు అప్పుడు వచ్చేది మేడమ్మ.
ఆ, ఎప్పుడు వచ్చేస్తుంది జాబు? నువ్వు ఇంకా అసలు చదువు లేదు, సాము లేదు.
చదువు లేని వాళ్ళకి కూడా చదువు లేని వాళ్ళకి కూడా ఇస్తారట మేడమ్మ ఈ ప్రభుత్వంలో.
ఆహా, అదే మా ప్రభుత్వం రావాలి ఇంకా. ఆ ప్రభుత్వం వస్తే.
ఇప్పుడైనా ఇస్తారు మేడమ్మ.
ఆ,
నా చదువు లేకపోతే నేను నిలుక్కోగలను మేడం. ఎక్కడ జాబ్ ఎంత అయితే మామూలు గవర్నమెంట్ జాబులే కాదు మేడమ్మ.
ఆ, మరి ఏం చేసేస్తావు?
ఏ తాపులోనే ఏ తాపులో చేసిన 10,000 ఇస్తే జాబ్ కాదు మేడం.
ప్రైవేట్ జాబు షాప్లో ఆ, 10,000 10,000 ఇచ్చేస్తారు ఏ షాప్లో జాయిన్ అయినా.
10,000 ఇస్తేనే జాబే.
అంతేగాని చదవు. ఆ, చదువు రాదు నీకు.
నాకు చదువు రాదు మేడం.
ఆ,
నీకు ఇచ్చిన ఫీజు డబ్బులు బ్యాంకులో వేసుకుంటే అవే ఉంటాయి మేడం నాకు.
ఏ చెప్తుందమ్మా టీచర్కే.
ఆ ఫీజు డబ్బులు మా మమ్మీ డాడీకి చెప్తాను. ఈ ఇప్పుడు
రా రా, స్కూల్కి రావా, నీ పని చెప్పనా నేను.
నత్తలు లత్తలు నీకు కడతాను అనుకో, ఆ నత్తలు లత్తలు బ్యాంకులో వేసుకుంటే ఎప్పుడైనా అప్పుడు సరిపోతుంది.
లక్షలు లక్షలు ఏం కట్టట్లేదు నువ్వు. ఆ?
మరి బాగా చదవాలంటే మరి ఇవ్వాలి కదా మేడమ్మ.
ఫీజులు.
నీకు గుర్తునిస్తేనే కదా మేడమ్మ, అవి దాచుకుంటున్నాను అంటాను.
సరే తల్లి, ఆడుకో, శుభ్రంగా ఆడుకో. ఆ, సమ్మర్ అంతా ఆడుకో, స్కూల్కి రా.
ఎక్కడ జాయిన్ అయిపోయినా చదువుకున్న వాళ్ళకే జాబ్ అక్కర్లేదు మేడమ్మ.
ఉమ్, ఉమ్,
అయితే ఏ షాపులో జాయిన్ అయిపోయినా 10,000 ఒక తాలు మేడమ్మ.
ఉమ్. ఆ 10,000 తెచ్చుకో అయితే మరి నీ కర్మ.
ఇప్పుడు మరి ఇది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జాబ్ నాడిదే కదా మేడమ్మ.
చదువుకొని ఉద్యోగం చేసుకుంటే లక్షల్లో సంపాదిస్తావంటే నువ్వేమో.
గవర్నమెంట్ ఇచ్చినట్టే కదా మేడమ్మ.
ఉమ్,
నాకు మరి వద్దు మేడమ్మ, కావాలి నేను ఉతుకుతాను.
ఆ, చదువు మానే, చదువు మానే, ఇంట్లో ఉండు అయితే అలాగా.
సరే మేడమ్మ.